Gummanur Jayaram uncle గారికి చెప్తున్నా, అంకుల్ మీ గురించి నియోజకవర్గంలో అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక బీసీ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ మంచి పనులు చేసి ఇంకొంచెం మంచి పేరు తెచ్చుకుంటే మేము కూడా దాన్ని హర్షిస్తాము. మీ కొడుకుని ఇలా ఇన్ఛార్జ్ గా ప్రకటించి మరి ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా మాట్లాడి ఆ పిల్లోని ఎదుగుదలని మీరే ఇది చేస్తున్నారు. ఒకసారి దాని మీద ఆలోచన చేయండి. సినిమా డైలాగులు చెప్పినంత మాత్రాన ఇది సినిమా కాదు, నువ్వు హీరో అంతకంటే కాదు. రెచ్చగొట్టే మాటలకి ఎవ్వరు కూడా రెచ్చిపోయే పరిస్థితి ఈ guntakal నియోజకవర్గంలో లేదు. చాలా బాధేసింది. మనోడు 90 కొట్టొచ్చి మాట్లాడుతున్నాడు అని మాట్లాడినాం. నీ సంస్కారానికే వదిలేస్తున్నా. పెద్దవాళ్ళని గౌరవించి మాట్లాడడం నేర్చుకో ఫస్ట్. రెచ్చగొట్టి కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశము మాకు లేదు. కులాల పేరుతో మతాల పేరుతో రెచ్చగొట్టి రాజకీయాలు చేసే ఉద్దేశము మాకు లేదు. eeshwar, ఒకటి గుర్తు పెట్టుకో, లీడర్ గా ఎదగాలి అన్నప్పుడు మంచి విషయాలు మాట్లాడితే, మంచి పనులు చేస్తే నిన్ను లీడర్ గా గుర్తించి నిన్ను లీడర్ని చేస్తారు. అదే నోరుంది, చేతిలో మైక్ ఉంది కదా అని చెప్పేసి తిక్క తిక్కగా ఇష్టం వచ్చినట్లు బెదిరింపు మాటలు మాట్లాడితే నిన్ను జోకర్ చేస్తారనడంలో ఎటువంటి సందేహము లేదు.